ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం సంగారెడ్డి జిల్లా టిపిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి చేతుల మీదుగా వినాయక చవితి సందర్భంగా సింగర్ రైటర్ మహేష్ రాసిన పాటను రిలీజ్ చేయడం జరిగింది మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ ఛానల్ కి లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి పజా హిందువ్వాలి మన బొచ్చార్తెన పయ్య ముందు చిందెయ్యాలి జనరేట్ వన్ పజాయి హిందువ్వాలి మన బొచ్చడితెన పయ్య ముందు చిందెయ్యాలి గవర్నమెంట్ వస్తున్నాడొస్తున్నాడే గణపయ్య ఎలుక వాహనం ఎక్కిండే గణపయ్య రంగురంగు ప్రతిమల్లో నా గణపయ్య లవ్ సక్కంగా ఉన్నాడమ్మో గణపయ్య ఈరోజు మహేష్ తానే పాట రా పాట రాసుకుంటాడు తనే పాట పాడతాడు మహేష్ నాతో పరిచయము నా ఎలక్షన్ టూ థౌజండ్ ఎయిటీన్ ఎలక్షన్లో ఇతను ఇతను ప్రాపర్ నారాయణ గేట్ దగ్గర సంగారెడ్డిలో తారా డిగ్రీ కాలేజ్ పీజీగా స్టడీ చేసిండు నా దగ్గరకు వచ్చి టూ థౌజండ్ ఎయిటీన్ ఎలక్షన్కి ఈ జయహో జగ్గన్న అనే పాట ఇతనే పాడిండు ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఇది గణేష్ పండుగ రేపు వినాయక చవితి వినాయకుని యొక్క పండుగ ఈ సందర్భంలో దేవుని పేరు మీద వినాయకని దేవుని పేరు మీద ఒక మంచి పాట రాయడం జరిగింది ఆ పాటని ఇప్పుడు ఆ పాట నాకు వినిపించి అది రిలీజ్ చేయడం జరిగింది అందుకే నేను ఒక మంచి పాట నీట్గా ఉంది చాలా బాగుంది దేవుని పేరు మీద ఒక మంచి వినాయక దేవుని పేరు మీద మంచి పాట కాబట్టి ఈ పాటని అందరూ రిసీవ్ చేసుకోవాలని నేను కోరుతున్నాను அந்த விநாயக சவதி பாலியல் சார்